అనేక మంది ఎక్కువగా బాధపడే సమస్య రుణ బాధలుగా చెప్పవచ్చు. ఈ రుణ బాధల ఆలోచనల వల్ల వ్యక్తి యొక్క మానసిక స్థితి సరిగ్గా లేకుండా పోవడం, అనారోగ్యం చెందడం, మరికొంతమందిలో అయితే ఈ అప్పుల సమస్య అనేది మరణానికి కూడా దారి తీసే పరిస్థితిలో ఉంటారు. ఇలాంటి వారి కోసం ఈ రోజు ఒక ప్రక్రియ తెలుసుకుందాం. అయితే ముందుగా మనం ఇచ్చిన ధనం అనేది కానీ లేదా మనం అప్పు రూపంలో తీసుకున్న ధనం అనేది కానీ సరైన విధంగా ఎటువంటి సమస్య లేకుండా మనకి ఉపయోగపడాలన్నా లేదా మనం తీసుకున్న రుణం అనుకున్న సమయంలో ఎటువంటి సమస్యలు ఎదుర్కోకుండా తీర్చాలనుకున్న వాటి కోసం కొన్ని సరైన నియమాలను పాటించాలి. అనగా అశ్వని, పునర్వసు, పుష్యమి, హస్త, శ్రవణం, ధనిష్ట, శతభిషం, స్వాతి ఈ ఎనిమిది నక్షత్రాలలో అప్పు తీసుకోవడం వల్ల త్వరగా తీర్చడానికి తీసుకున్న అప్పు సరైన కార్యక్రమానికి ఉపయోగపడి ధనం అనేది వృద్ధి చెంది తీసుకున్న వ్యక్తి అభివృద్ధి చెందుతాడు. అలా కాకుండా మిగిలిన నక్షత్రాలలో తీసుకోవడం వల్ల నష్టాన్ని పొందడానికి అవకాశం ఉంటుంది. తీసుకున్న అప్పు ఉపయోగపడదు. సోమవారం రోజు అప్పు తీసుకోవాలి. అదేవిధంగా సోమవారం రోజు అప్పు ఇవ్వవచ్చు కూడా. అదేవిధంగా మంగళవారం రోజు అప్పు తీర్చాలి, కానీ అప్పు చేయకూడదు, ఇవ్వకూడదు. ఒకవేళ చేస్తే కోర్టు సమస్యల వరకు వెళ్ళవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. వీటికి నక్షత్ర బలం కూడా సహాయం చేస్తుంది. అదేవిధంగా సోమవారం రోజు అప్పు తీసుకోవాలి, ఇవ్వవచ్చు, కానీ ఆదివారం రోజు మాత్రం రుణం చేయకూడదు. ఇటువంటివి మనం పాటించినట్లయితే మనం తీసుకున్న రుణానికి కానీ ఇచ్చిన రుణానికి కానీ సమస్యలు లేకుండా ఉంటుంది. ఇలాంటి రహస్యాలను మీరు మిస్ కాకుండా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా పక్కనే ఉన్న బెల్ సింబల్ ను క్లిక్ చేయడం ద్వారా మీరు మేము చేసే ప్రతి ఒక్క వీడియోలను మిస్ కాకుండా చూడడానికి అవకాశం ఉంటుంది. ఈ ప్రక్రియ అనేది ఏదైనా అమావాస్య రోజు కానీ లేదా అంగారక చతుర్దశి రోజున కానీ చేయాలి. ఒకవేళ ఇలా చేయడం కుదరని వారు మంగళవారం రోజు అయినా చేయడానికి ప్రయత్నించండి. ఆ రోజున ఉదయం ఆరు నుండి ఏడు గంటల లోపల ఈ ప్రక్రియ చేయాలి. ఈ ప్రక్రియ చేయడానికి ముందు రోజు ఆరు కిలోగ్రాముల ఉప్పును మీ యొక్క కష్టార్జితముతో కొనుగోలు చేసి దానిని ఒక ఎర్రని వస్త్రములో ఉంచి మీరు నిద్రించేటప్పుడు మీ యొక్క తల దగ్గర ఉంచుకోవాలి. మరుసటి రోజు ముందుగా చెప్పిన సమయంలో ఏదైనా నీరు అనేది వాడుకలో ఉండి అందులో తాబేలు మరియు చేపలు కల బావిని ఒకదానిని ముందుగా చూసి ఉంచుకొని అందులో మీ చేతి యొక్క ఆరు దోసిలిలతో ఆరు సార్లు ఆ మూట కట్టిన ఉప్పును ప్రతిసారి సంకల్పం అనేది మీ మనస్సులో చెప్పుకుంటూ తూర్పు దిశ వైపు తిరిగి మమ చింతిత వ్యక్తి పేరును చేర్చి రుణ విమోచనార్థం అహం కరిష్యామి అని చెప్పి ఆ బావిలో ఉప్పును వేయాలి. అదే విధంగా ఒక చండ్ర చెట్టు యొక్క కర్రను సేకరించి దానితో బొగ్గును తయారు చేసుకొని ఆ బొగ్గు యొక్క ముక్కతో ఎవరైతే అప్పుల సమస్యతో బాధపడుతున్నారో అటువంటి వారు పైన చెప్పిన విధంగా మంగళవారం రోజున ఉదయం ఆరు నుండి ఏడు గంటల సమయంలో చేయాలి. ఈ ప్రక్రియ ఏదైనా సుబ్రహ్మణ్య స్వామి మాత్రమే ఉన్న దేవాలయంలో కానీ, లేదా ఒకవేళ మీరు సుబ్రహ్మణ్య ఆరాధన నియమబద్ధంగా గృహంలో కూడా చేస్తున్నట్లయితే గృహంలో కూడా చేయవచ్చు. ముందుగా ఎర్రని పుష్పాలతో సుబ్రహ్మణ్యుని పూజించి పైన చెప్పిన బొగ్గు ముక్కతో నేలపై ఒక అడ్డుగీత ఎడమ నుండి కుడివైపుకు గీసి దాని కింద మీరు ఎంత ధనమైతే అప్పుతో బాధపడుతున్నారో దాని యొక్క అంకెలను వ్రాసి దాని కింద మరో గీతను వ్రాసి దాని కింద కొద్దిగా ఖాళీ స్థలాన్ని వదిలి మరలా మరో గీతను గీయాలి. ఇలా గీచిన గీతను చూస్తూ మరియు ఆ గీతను గీసే సందర్భంలో పైన తెలిపిన సంకల్పాన్ని చెప్పుకుంటూ ఈ ప్రక్రియ చేయాలి. తరువాత మీ యొక్క ఎడమ కాలుతో ఆ నేలపై గీసిన గీతను తుడిచివేయాలి. అదే రోజున ఉప్పుతో చేయబడిన పొంగలిని దేవునికి నైవేద్యంగా పెట్టి దానిని అందరికీ పంచిపెట్టడం వల్ల మీ సమస్యకు మంచి ఫలితంతో కూడిన పరిష్కారం లభిస్తుంది. అయితే ఈ ప్రక్రియ అనేది ఆరు వారాలు చేయాలి. ఇందులో ప్రతి వారం మార్పు అనేది మీరే గమనించవచ్చు.
యూట్యూబ్ ప్రేక్షకులకి నమస్కారము. మీకు వశీకరణం ఆయిలు, వశీకరణం మందు, వశీకరణం పెట్టు మందు ఏదైనా సరే మా ఛానల్ ద్వారా మీకు ఓపెన్ ఛాలెంజ్ చేసి చెప్తున్నా. పెట్టిన రోజు నుంచి పెట్టిన వ్యక్తి మీ మాట వినేటట్టుగా మీకు అతీత శక్తివంతంగా ఏర్లు మూలికలతో ప్రత్యేకమైన వశీకరణ మంత్రంతో తయారు చేసి మీకు ఇవ్వబడుతుంది. మీకు మందు ఇచ్చిన తర్వాత పని చేయకపోతే మీ డబ్బులు మీకు డబుల్ వాపసు. ఇలా ఎందుకు చెప్తున్నానంటే డబుల్ వాపసు అని చెప్పి అంత నమ్మకంగా చెప్పగలను, నా మందు నూటికి నూరు రూపాయలు పనిచేస్తుందని చెప్పి. పదమూడు వేల సబ్స్క్రైబర్స్, పదహారు లక్షల వ్యూస్ దాటి నా ఛానల్. నాకు నాలుగైదు ఛానల్స్ ఉన్నాయి, చిన్న చిన్న వెనక ఈ మధ్యన కొత్తగా పెట్టాను. కొన్ని ఛానల్స్. ఎందుకంటే చాలా మందికి ఫేక్ వీడియోస్కి ఉన్న క్రేజ్ ఒరిజినల్ వీడియోస్ కనపడట్లేదు. చాలా మందికి నా వీడియోస్ డౌన్లోడ్ చేసే వాళ్ళు రకరకాల పేర్లతో పెడుతున్నారు. అందు గురించి నేనే నాలుగైదు ఛానల్స్ పెట్టించాను. ఈ మరుగుమందు ఒరిజినల్ అనేది ఇవ్వబడుతుంది, ఫేక్ ఎట్టి పరిస్థితులు ఇవ్వను. ఫేక్ మందు ఇచ్చి కుక్కచావు చచ్చి లేనిపోని పాపం మూట కట్టుకుని మీ అందరితో తిట్టించుకుని కొంతమంది అదవల్లో నేనైతే లేను, నేను ఉండను కూడా. ఎందుకంటే మీరు కష్టపడి సంపాదించిన డబ్బులు కొంతమంది మూర్ఖులకి వేయటం, ఆ మూర్ఖులు మీ డబ్బు తినేయటం, మిమ్మల్ని ఫోటో వశీకరణం అని చెప్పి ఆ వశీకరణం అని చెప్పి మీ డబ్బులు చాలా దారుణంగా దోచేస్తున్నారు. అలాంటి వారిని దయచేసి మీరు నమ్మొద్దు. అలాగే చాలా మంది మా వీడియోస్ కొంతమంది మూర్ఖపు సన్నాసి ఎదవలు ఉన్నారు. మా వీడియోస్ డౌన్లోడ్ చేసే వాళ్ళు మా దగ్గర మరుగుమందు అని అమ్ముతున్నారు. అలాంటి ఎదవల మాటలు నమ్మి మీరు మరుగుమందు అయితే తీసుకోవద్దు. ఎందుకంటే అలా ఎదవలను ఎందుకు అంటున్నానంటే, మందు తయారు చేసే ఒరిజినల్ ఇచ్చేవాడు వాడు సొంతంగా కంటెంట్ ఉంటుంది, సొంతంగా వీడియోలు చేసుకోగలడు. అంతేగాని పక్క వీడియోలు కాపీ చేసి మా దగ్గర మందు ఉందని వాడు పెట్టడు. అలా పెట్టలేదంటే వాడికి మరుగుమందు రానట్టే. కానీ ఇవన్నీ మీకు చాలా మందికి తెలియక కొంతమంది చదువుకునే వారు ఉంటున్నారు, కొంతమంది చదువుకోలేని వారు ఉన్నారు. చదువుకున్నా చదువుకోకపోయినా పై పైన హెడ్డింగ్లు చూస్తున్నారు. కొంతమంది నా నా ఛానల్ పేరు పెట్టుకుని మా ఛానల్ పేరు పెట్టుకున్నామని కొంతమంది మూర్ఖులు, అంటే చదువులేని మూర్ఖులు, వాళ్ళు మాట్లాడే విధానం కూడా అన్ఎడ్యుకేట్ మాట్లాడితే ఎలా ఉంటుందో అలా మాట్లాడుతూ మా ఛానల్ని విమర్శించే మూర్ఖుడు ఒకడు ఉన్నాడు. మొన్న ఈ మధ్యనే నేను ఆ వీడియో చూడటం జరిగింది. వాడికి తెలియట్లేదు నేను ఆగస్టు నెలలో వచ్చాను రెండు వేల పద్దెనిమిదిలో, వాడేమో అక్టోబర్లో వచ్చాడు. నాకన్నా టూ మంత్స్ వెనకాల వచ్చి వాడి ఛానల్ పేరు పెట్టుకున్నానంట. ఛానల్ పేరు పెట్టుకున్నా పెట్టుకోవటానికి వాడు ముందు వచ్చాడు, నేను ముందు వచ్చానా? వాడు వీడియోస్ కాపీ కొట్టి చాలా మంది పెట్టుకున్నారు. వాడిని ఏం అడగట్లేదు, మమ్మల్ని అడుగుతున్నాడు వాడు వీడియో చేసి ప్రత్యేకంగా. కాబట్టి అలాంటి మూర్ఖుల మాటలు నేను పట్టించుకోను. మీకు ఒరిజినల్ వశీకరణం ఆయిల్ కానీ వశీకరణ మందు కానీ కావాలంటే పెట్టిన రోజు నుంచి పనిచేసే పవర్ఫుల్ మందులు కూడా నా దగ్గర ఉన్నాయి. మీ పేర్ల బట్టి నేను వశీకరణం చేసేస్తాను. కానీ బయట వాళ్ళలాగా మోసం చేసి మాయ మాటలు చెప్పి పదకొండు రోజుల్లో వశీకరణం చేసి ఫోటోల ద్వారా మీ వ్యక్తిని మీకు కాల్కట్ తీసుకొస్తాననే అబద్ధపు దొంగ మాటలు మాట్లాడను. నిజంగా నీతిగా ఉండేవాళ్ళు ఎప్పుడు ఎవరైనా సరే ఫేక్ మందులు అమ్మరు, వాడు ఫేక్ మాటలు కూడా చెప్పడు. నీతి నియమం లేకుండా వాడు ఇష్టానుసారంగా ఫేక్ మందులు అమ్ముతూ డబ్బులు సంపాదించేవాడు ఏదో ఒక రోజున కుక్క చావు అయితే చావక తప్పదు. కరోనా వ్యాధి ఎలా వ్యాప్తించింది వాడి కుటుంబం అంతా అలాగే కరోనా వ్యాధులు వచ్చినట్టుగా మాయ రోగం వచ్చి చస్తారు ఎవరైనా సరే. ఫేక్ మందులు ఇచ్చి మీ దగ్గర కష్టపడిన సొమ్ము తినేసి మీరు ఏదో సమస్య వచ్చి మీకు ఏదో ప్రాబ్లం వచ్చి మీరు మా మమ్మల్ని కాంటాక్ట్ చేస్తారు. కానీ కొంతమంది అదే అదనుగా చూసుకుని కొంతమంది బయట వాళ్ళు ఫేక్ ఆకులు రోడ్డు పక్కన ఆకులు నూరేసి పట్టుకొచ్చి మీకు మందు అని చెప్పి ఇచ్చేస్తున్నారు. అది మీకు తెలియకుండా అవతల వ్యక్తికి పెడుతున్నారు. వాళ్ళు చెప్పేది ఏంటంటే ఆడవారిని అయితే వారు మీ డే టైంలో బ్లీడింగ్ తీసి కలిపి పెట్టేయమని చెప్తున్నారట. అది చాలా ఘోరమైన పాపం. అమ్మ దయచేసి అలాంటి పని చెయ్యొద్దు. అలా చెప్పేవాడు గురువే కాదు, చాలా నికృష్టుడు దరిద్రుడైతే చెప్తాడు. చంకల్లో మట్టి గజ్జల్లో మట్టి పెట్టమంటున్నాడంటే వాడికి ఇజ్జి వచ్చినాడైతే కాదు. ఈ వశీకరణ మంత్రంతో తయారు చేసేది కాబట్టి గజ్జల్లో మట్టి, చంకలో మట్టి, నవరంధ్రాల్లో మట్టి అని చెప్తూ అబద్ధం మాటలు నవరంధ్రాల్లో తీసి కలపమని చెప్తున్నారంటే వాళ్ళు ఎంత దరిద్రులు అయితే చెప్తారు తల్లిలారా. అమ్మ మీరు అలాంటి పనులు చేసి లేని పని పాపం మట్టికి మూట కట్టుకోవద్దు. కాబట్టి మీకు నిజంగా ఒరిజినల్ మరుగు మందు కావాలంటే వశీకరణ మంత్రంతో ముప్పై ఐదు రకాల మూలికల సమ్మేళనంతో తయారు చేస్తున్న మందు నాలుగు వేలకు మందు ఇచ్చి నాలుగు వేలతో తావీదు ఇచ్చే ఒక దుర్మార్గుడు ఉన్నాడు. వాడు ఫేక్ తావీదులు మాట, వాడి మాటలు ఫేక్ మాటలు. ఒక చదువుకున్న వ్యక్తికి ఉండే లక్షణాలు అయితే లేవు. అన్ని టికెట్ చూడటానికి భయంకరంగా అసహించుకునేలా ఉండేవాడు మందిస్తున్నాడంటే ఎలా నమ్ముతున్నారో నాకు అర్థం కావట్లేదు. వాడు నన్ను విమర్శించాడు కాబట్టే నేను వాడిని విమర్ విమర్శించవలసి వచ్చింది. కానీ వాడు హిస్టరీ బయట ఇప్పితే కనుక ఆడలు చాలా మంది తిడతారు. కాబట్టి ఆడి గురించి నాకు అనవసరం. దొండకాయ పస దొండకాయ పసలతో సెగ్గడ్లు కట్టు కట్టు కట్టుకోవాలి, దొండకాయలతో కూర వండుకోవాలి. కానీ మరుగుమందు అనేది తయారవ్వదు. అమ్మలారా మీరు దయచేసి అలాంటి మాటలు నమ్మకండి. మీరు మోసం చేసేవాళ్ళు నేనైనా సరే ఎవరైనా సరే అన్యాయంగా డబ్బు తింటే కుక్క చావు చేస్తారని ప్రతి వీడియోలో చెప్ చెప్తున్నాను నేను. కుక్క చావు అని చెప్పడం కూడా తప్పు. ఎందుకంటే కుక్కకి విశ్వాసం ఉంటుంది, మనం ఇంత ముద్దు పెడితే విశ్వాసం ఉంటుంది. కానీ మీ దగ్గర వేలకు వేలు డబ్బులు తీసుకుని మీ నెంబర్ బ్లాక్లు చేసి లేదా బ్లాక్ చేయకుండా ఉంటే మిమ్మల్ని తిట్టి మేము చేస్తున్నామని చెప్పి ఫోటో వశీకరణ చెప్పి మాయ మాటలు చెప్పే మోసగాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళని మీరు దయచేసి నమ్మకండి మీరు. కాబట్టి మీకు నా మందు పనిచేయకపోతే మీకు డబుల్ డబుల్ డబ్బులు ఇస్తానని చెప్తున్నాను. ఇలా ఎందుకు చెప్తున్నానంటే నా దగ్గర ఒరిజినల్ మరుగు మందు ఉంది. ఒక మంత్రతంత్ర విధానం ద్వారా ఒక గురు విద్య ద్వారా నేర్చుకున్నదే. కానీ నా వీడియోస్లో ఆయుర్వేద సూత్రాలు ఉంటాయి, బదనికల గురించి ఉంటాయి, అలాగే మంత్రాలు ఉంటాయి రకరకాలుగా. మీకు ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉంటే అది ఎలా పోగొట్టుకోవాలో అలా తెలిపే విధంగా అన్ని రకాలుగా ఉంటాయి. కాబట్టి దయచేసి మీరు నా వీడియోస్ చూడండి. పదమూడు వేల సబ్స్క్రైబర్స్, పదహారు లక్షల వ్యూస్ ఉన్న ఛానల్ ఇది. నేను మోసం చేస్తే ఇంతమంది ఉండరు కూడా. నేను భారీగా హెడ్డింగ్లు, హెడ్లైన్స్ పెట్టి భారీగా అబద్ధాలు మాట్లాడి మరుగుమంది అమ్మ వ్యక్తినైతే కాదు. నేను ఎప్పుడూ కూడా ఆ యాక్తో ఈ యాక్తో రెడీ, మీరే రెడీ చేసుకోండి నేను ఎప్పుడు చెప్పను. ఎందుకంటే అది మీరే రెడీ చేసుకుంటే ఈ గురువులు అక్కర్లేదు, ఇంత ఆ శ్రమ కోర్చి గురు విద్యలు నేర్చుకోక్కర్లేదు. దీనికంటూ చాలా కఠిన శ్రమలు నేర్చుకుంటేనే వశీకరణ మందు తయారు చేయటం వస్తుంది. కానీ ఎవరు పడితే వాళ్ళ సొంతంలో ఎవరాళ్ళు ఇళ్ళకు నూరేసుకుని ఆయాకు నూరేసి ఈ ఆకు నూరేయండి అని నాలుగు ఆకులు ఒక గోరోజును చెప్తే తయారైపోదు. అలాగే ములగింజలతో మందు తయారైపోదు, దొండాకుతో తయారైపోదు. ఇలాంటి పిచ్చి మాటలు దయచేసి నమ్మద్దు. ఇప్పటికే చాలా మంది చాలా రూపాయలు, వేల రూపాయలు పోగొట్టుకున్నారు, అంతమందికి పోగొట్టి. కాబట్టి చాలా మంది రోజు కాల్ చేసి చెప్తూ ఉంటారు. కానీ మీ సొమ్ము, ఎందుకంటే ఈ మరుగుమందు కోసం ఎలాంటి సిచ్యువేషన్ లో పెడతారంటే వాళ్ళకి ఏది దిక్కుతోచని సిచ్యువేషన్ లో, ఎవరికి చెప్పుకోలేని సిచ్యువేషన్ లో మాకు చెప్పుకుని మాది ఇది సమస్య అండి గురువు గారు, మాకు మందు కావాలండి, మా బాధ తీర్చండి, అవతల మగవాడు మాకు హ్యాండ్ ఇచ్చాడని చెప్పే తల్లులు ఉంటారు. ఆడది అవతల నమ్మించిందండి, మమ్మల్ని మోసం చేసిందని చెప్పే అబ్బాయిలు ఉంటారు. ఎవరేమైనా సరే, ఎవరి బాధ అయినా సరే వన్ సైడ్ లవ్ అయితే పెట్టొద్దు దయచేసి. ఇద్దరు వైపున లవ్ ఉండి మిమ్మల్ని అవాయిడ్ చేస్తే తప్పు లేదు, పెట్టొచ్చు. ఇందులో ఎలాంటి తప్పు లేదు, పెట్టొచ్చు మీరు. అంతేగాని వన్ సైడ్ లవ్ కి మీరు పెడితే వాళ్ళు చేసిన పాపం రేపు ఏదో ఒక రోజుల్లో మనకు నాశనం చేస్తుంది. కాబట్టి మీకు నిజంగా అవసరం ఉంటేనే కాల్ చేయండి. నా కాల్స్ మా అమ్మాయి లిఫ్ట్ చేస్తుంది. తనకు గవర్నమెంట్ లాయరు, తనకు నలభై ఎనిమిది.